నమస్తే. ఇక మన ఛానల్ ప్రశ్నించేటటువంటి బాధ్యత తీసుకుంటా ఉంది. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా మరి మనం పనిచేస్తా ఉన్నాం. ప్రశ్నించేటటువంటి భాగంలో వందకి వంద శాతం ప్రజాప్రతినిధుల్ని, అధికారులని నిలదీస్తాం, ప్రశ్నిస్తాం. కానీ మరి అదే అధికారులు, అదే ప్రజాప్రతినిధులు మంచి చేస్తే కూడా చెప్తాం. ఏ ఒక్క పార్టీనో ఏ ఒక్క నాయకుడినో జోకేటటువంటి ప్రయత్నం మనం చేయనే చేయం. సో ఇక్కడ కూడా మనకు ఒకటి చూస్తా ఉన్నాం. మరి భద్రాచలం నుంచి దాదాపుగా ములుగు వరకు వెంకటాపురం, చర్ల, వాజేడు ఈ రహదారి ఏదైతే ఉందో గుంటలు గుంటలు పడి మొత్తం అక్కడ యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. వందల కొద్ది లారీలు తిరుగుతూ ఉన్నాయి. అంబులెన్సులు పోవడానికి దారి లేదు. స్కూల్ పిల్లల మరి వాళ్ళ వెహికల్స్ పోవడానికి ఇబ్బంది అవుతున్నది అని చెప్పి మనం మాట్లాడినాం. సో మనం మాట్లాడినటువంటి క్రమంలో ఆడ రోడ్డు మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. రోడ్డు మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. మరి అక్కడ ఆ ఎమ్మెల్యే స్పందించిందా లేకపోతే మంత్రి సీతక్క స్పందించిందా, ఎవరు స్పందించారు అనేటటువంటి విషయాన్ని పక్కగా పెడితే మాత్రానికి ఇక అక్కడ పనులు అయితే కొద్దిగా ఆ మెయిన్ రోడ్డు వ్యవహారం ఏదైతే ఉందో అక్కడ పనులు జరుగుతున్నాయనంటే కొద్దిగా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు స్పందించినట్లే. ఇగో చూడండి, పనులు జరుగుతా ఉన్నాయి. ఇదే రోడ్డు మనం చూపించాం. ఇదే రోడ్లు. సో అక్కడ ఇక రోడ్డునంతా కూడా చదును చేసి బాగు చేసేటటువంటి ప్రయత్నం చేయడం, ఇక రోడ్ రోలర్ ఆ డోజర్లతోటి కూడా వాటన్నిటిని సరి చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇక ఎక్కువగా అటవీ ప్రాంతం కాబట్టి అదంతా కూడా మనకు కనపడతా ఉంది. సో ఇప్పుడు ఏం చెప్తున్నామనంటే ఇప్పుడు పోస్తారు రోడ్డు, మంచిగానే స్పందించిండ్రు, రోడ్డు పోసిండ్రు. మరి అది ఎన్ని రోజులు ఉంటుంది? అది ఎన్ని రోజులు ఉంటుంది? మళ్ళీ అదే ఇసుక లారీలు వందల వందల లారీలు మళ్ళీ తిరుగుతాయి. ఈ వర్షాకాలం కొద్దిగా అయిపోతే యథాతథంగా మాట్లా మారుతూ ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి ఆ మంత్రి సీతక్క కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కానీ మరి శాశ్వతమైనటువంటి పరిష్కారం ఈ రోడ్లు పాడు కాకుండా ఎట్లా చేస్తే బాగుంటుంది, ప్రజలకి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయాలనేది కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం అది కూడా అదొకటి చేయాలి. రైట్, చెప్తా ఉన్నాం, మంచి పనే చేస్తా ఉన్నారు, రోడ్లు బాగు చేస్తా ఉన్నారు. ఇంకో విషయం కూడా మీకు చెప్పాలంటే ఆరోగ్య శాఖ ఆరోగ్య శాఖ కూడా అక్కడ పనిచేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆరోగ్య శాఖ మన అక్కడ అసలు మెడికల్ క్యాంపులు నిర్వహించట్లేదు. ఎట్లా పడితే అట్లా ప్రజలు మొత్తం ఇంటి మంచం పడతా ఉన్నారని చెప్పి కూడా మరి మనం మాట్లాడినాం. మాట్లాడినటువంటి క్రమంలో ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కూడా అక్కడ పనిచేయడం జరుగుతుంది.
మరి అట్లనే ఆరోగ్య శాఖ వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు, ఇంటింటి సర్వేలు చేస్తలేరు అని చెప్పి కూడా మరి మనం మాట్లాడినాం. ఇక ఆ ఉద్దేశం మీద కూడా మరి అక్కడైతే సర్వే చేసినట్టు కూడా మనకు ఒక వార్త అయితే కనబడతా ఉంది. ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఇంటింటి ఫీవర్ సర్వే మండల పరిధిలోను నూగూరు, చర్చిపేట, చొక్కాల, వెంగళరావుపేట, ఆలుబక్క గ్రామాల్లో ఆ వెంకటాపురానికి సంబంధించినటువంటిది ఇది ఆ చేయాలి. ఎందుకనంటే చేయాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. ఆరోగ్య శాఖ అంటే మళ్ళీ మనం ఒకసారి చెప్తా ఉన్నాం, అత్యంతంగా కీలకంగా పనిచేయాలి. అది మీరు ఏజెన్సీ ప్రాంతాల్లో చేస్తా ఉన్నారు కాబట్టి ఏజెన్సీ గ్రామాలలో ఖచ్చితంగా రోడ్లు బాగు చేయాలి, శాశ్వత పరిష్కారాలు చూడాలా, ఏజెన్సీ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని హెల్త్ క్యాంపులు నిర్వహించాలా. ప్రధానంగా ఈ వర్షాకాలం అంతా కూడా వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదే ఇవాళ ఏదో వచ్చినాం మళ్ళీ మేము ఇట్లా చేసినాం పెట్టినాం ఫోటో దిగినాం అన్నట్టు కాదండి, లేకపోతే ఆడ రోడ్డు పోసినాం వీడియోలు తీసుకున్నాం అన్నట్టు కాదు. ఒక్క ప్రాణం కూడా నష్టపోకుండా ఉండాలి, అటు రోడ్డు యాక్సిడెంట్ల విషయంలో కానీ లేకపోతే ఇక్కడ హెల్త్కి సంబంధించిన విషయాలు కానీ. మళ్ళొక్కసారి వందకి వంద శాతం చెప్తా ఉన్నాం, అమాయకమైనటువంటి గిరిజనులు, అమాయకమైనటువంటి ఆ ఏజెన్సీ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యాలు కానీ లేకపోతే ఏదైనా సరే పటిష్టంగా వాళ్ళ కోసం మనం చర్యలు అయితే ఏర్పాటు చేయాలి. మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ఆడ పనిచేసేటటువంటి ప్రజాప్రతినిధులు, ఆ మంత్రులు, తర్వాత ఎమ్మెల్యేలు చాకచక్యంగా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఏజెన్సీ ప్రాంతాల్లో అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది.